మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
Andhra Pradesh deputy C M Pawan Kalyan కార్యాలయం నుండి సంచలన ఒక నోట్ అయితే బయటికి రావడం జరిగింది. సో అది ఇప్పుడు యావత్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారిందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇటీవల కాలంలో మనం చూస్తున్నాము, జూన్ ఫస్ట్ నుంచి ఖచ్చితంగా థియేటర్లు బంద్ అవబోతున్నాయి. అటు డిస్ట్రిబ్యూటర్లకి ప్రొడ్యూసర్స్కి మధ్య ఉన్నటువంటి మీటింగ్ అనేది ఏదైతే ఉందో అది అంత సమన్వయంగా జరగలేదు. ఆ ఏదైతే ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే థియేటర్లకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే రెవెన్యూ విషయంలో షేర్స్ విషయంలో కానీ, లేకపోతే అద్దెలకి సంబంధించినటువంటి అంశంలో ఏదైతే ఒక అటు ప్రొడ్యూసర్స్కి ఇటు డిస్ట్రిబ్యూటర్స్కి మధ్య జరుగుతున్నటువంటి ఆ ఆ భేటీకి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా సమన్వయం కాకపోవడంతో రానున్న జూన్ ఫస్ట్ నుంచి థియేటర్లు బంద్ అవబోతున్నాయి అనే ఒక అంశం గత కొంతకాలంగా సోషల్ మీడియా వేదికగా మనం కూడా చూస్తున్నాం. ఇటీవల కాలంలో అటు డిస్ట్రిబ్యూటర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ ఆ భేటీ అనేటువంటి అంశాలు కూడా మనం చూసాము. ఇప్పుడు దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం కార్యాలయం నుంచి ఒక సంచలన కౌంటర్ వచ్చిందన్నట్టుగా తెలుస్తూ ఉంది, ఒక స్ట్రాంగ్ వార్నింగ్ అన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. సో మీకు అంటే దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తుంది. ఇప్పటి వరకు కూడా మర్యాదపూర్వకంగా ఇటు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్దలు ఎవరైనా కానీ మర్యాదపూర్వకంగా ఎవరైనా కానీ వచ్చి సీఎంని కలిసారా అన్నట్టుగా కూడా ఇప్పుడు A P deputy C M Pawan Kalyan ఇచ్చినటువంటి ఆ సంచలన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అండ్ మరోవైపు హరిహర వీరమల్లు జూన్ ట్వెల్త్కి రిలీజ్కి సంబంధించినటువంటి అంశం కూడా మన అందరికీ తెలిసిందే. అంటే ఎప్పుడూ లేనిది ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమా వచ్చినప్పుడు మాత్రమే మీకు ఆ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సమస్యలు గుర్తొస్తాయా, ఇలాంటి టైంలోనే థియేటర్లు బంద్ అనే అంశాలు మీకు గుర్తొస్తాయా అనే కోణంలో కూడా ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ప్రశ్నలు అయితే లేవనెత్తుతూ ఉన్నాయి. అండ్ ఒకసారి పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యల్ని ఒక్కసారి మనం చూసినట్టయితే ఆ హరిహర వీరమల్లుకు సంబంధించినటువంటి అంశంలో భాగంగానే ఇదంతా కుట్రలో భాగంగా జరుగుతూ జరిగి ఉండొచ్చు అనే అంశాలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఏదైతే ఆ ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ప్రొడ్యూసర్స్ విషయంలో ఏదైతే వాళ్ళు ఒక నిర్ణయం స్వీకరించారో ఆ దాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా స్వీకరించాలని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. డెఫినెట్ గా రిటర్న్ గిఫ్ట్ అనేది పవన్ కళ్యాణ్ కృతజ్ఞతలు తెలియజేశారు అన్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక నుంచి ఏదైతే సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ లో భాగంగా ఎప్పుడైతే మీట్ అవ్వడానికి వస్తారో దాని విషయంలో కూడా పవన్ కళ్యాణ్ చాలా ఘాటుగా స్పందించినట్టు తెలుస్తోంది. ఆ విజ్ఞాపనలు కానీ చర్చలకైతే కంప్లీట్ గా తావులేదన్నట్టుగా మాట్లాడుతున్నారు. అండ్ సంబంధిత ప్రతినిధులతోనే చర్చిస్తాను, వాటికి సంబంధించినటువంటి విభాగాలకు పంపిస్తారు అన్నట్టుగా కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతూ ఉన్నాయి. ఇదంతా కూడా అంటే హరిహర వీరమల్లు సినిమా జూన్ ట్వెల్త్ కి గ్రాండ్ గా రిలీజ్ అవుతున్న సంగతి మన అందరికీ తెలిసిందే. ఇలాంటి టైంలోనే సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ మీకు గుర్తొస్తాయా? ఇదంతా కూడా కంప్లీట్ గా కుట్రలో భాగంగా జరుగుతుందే తప్పితే వాస్తవానికి ఏమీ లేదు అనే అంశాలు కూడా ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా బలంగా వినిపిస్తున్నట్టయితే కొన్ని అంశాలను ఆధారంగా చేసుకొని మనం కూడా చూడొచ్చు. అండ్ మరోవైపు ఆ ఇప్పటికే అంటే ఇదే కాదు, గతంలో కూడా సినిమా టికెట్లకి సంబంధించినటువంటి ఆ రేట్ల విషయంలో కూడా గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సినిమా వాళ్ళు, ఇండస్ట్రీ వాళ్ళు ఆ ప్రభుత్వాలు ప్రభుత్వ అధికారులు కలవడానికి కానీ లేకపోతే రాజకీయానికి సంబంధించినటువంటి ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళని కలవడానికి వచ్చినప్పుడు అప్పుడు ఉన్నటువంటి పాలకులు వాళ్ళని ఏ విధంగా స్వీకరించారు, ఏ విధంగా వాళ్ళని ట్రీట్ చేశారు అనే అంశాలని మర్చిపోయారా, ఇప్పుడు ఏ విధంగా ఉంది అనే కోణంలో కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి అంశాలు అంటే ఆయన మాట్లాడినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. ఒక మాటలో చెప్పాలంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఓవరాల్ గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనూ సినిమా ఇండస్ట్రీలోనూ ఒక పెద్ద చర్చాంశనీయంగానే అయినట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది.